మ్యారేజ్.
దురదస్తే గోక్కోవాలి కానీ తోలు పీకేసుకోకూడదు. భలే చెప్తారు అసలు ఎలాంటివి.
కరెక్ట్ కరెక్ట్, అది నిజం. అది దురదొస్తే గోక్కోవాలి కానీ చర్మం ఒలిచేసుకుంటానంటే అట్లా. మ్యారేజా మంచి సంస్థానం, మంచి సంస్థ, కాకపోతే రాంగ్ రీజన్స్ గురించి చేస్తున్నారేమో, అందుకే సరిగా వర్కౌట్ అవ్వట్లేదేమో జనాలు. కానీ నాకు డౌట్. చేసుకోవాలి, తప్పులేదు, దాంట్లో ప్రాబ్లం లేదు, సిస్టంలో ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 హ్మ్.
మ్యారేజ్లో కానీ, టెంపుల్లో కానీ, దేవుళ్ళలో కానీ, రిలీజన్లో కానీ ఎక్కడ system is not flawed. I'm not who am I to say system is flawed. తరతరాలుగా వస్తుంది అది.
హ్మ్.
ఈ మధ్య జనాలు రాంగ్ రీజన్స్కి చేసుకుంటున్నారేమో, దానివల్ల పాపం పులిహోరలు అవుతున్నాయని నా ఉద్దేశం.
హ్మ్. అంటే మీరు ఒకసారి కొంచెం యంగ్‌గా ఉన్నప్పుడు ఒక వీడియోలో ఏమన్నారంటే, ఒక ఇంటర్వ్యూలో, అంటే నిన్న మొన్న అంతే.
అంటే ఎప్పుడు నిన్న మొన్న
మీరు ఇప్పుడు యంగే కదా!
చెప్పు.
కొంచెం యంగ్ అంటే I mean early 20s, ఇప్పుడు కొంచెం లేట్ 20స్‌లో ఉన్నారనుకోండి. సో ఆ టైంలో ఏమన్నారంటే, నన్ను ఎవరు చేసుకుంటారు, రోజుకు ఒక ఆర్టికల్ చూస్తూ ఉంటారు మీరు, నన్ను ఎవరు చేసుకుంటారు అన్నారు. బట్ ఇక్కడ మాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే మీరు చేసుకోవట్లే.
అవన్నీ చూసే చేసుకుంటారు, అవన్నీ చూసి చేసుకుంటారేమో డౌట్ నాకు.
అలా అలా
నేనే చేసుకో అట్లే కదా, నాకు రాలేదు, అంటే ఆ థాట్ రాలేదు, ఆ టైమింగ్, ఇంకా మనం ఆ మెంటల్ మానసిక స్థిరత్వం రాలేదని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. బా.